నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదవ తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనవ తేదీ వరకు రాశి ఫలితాలు. దీనిలో కర్కాటక రాశి గురించి కర్కాటక రాశి గురించి ఇవి గోచార కర్కాటక రాశి గోచార ఫలితాలు. అసలు ఆ గోచారం అంటే ఏంటో తెలుసుకుందాము. గోచారం అంటే గ్రహముల యొక్క చలనం అని అర్థం. ఆకాశంలో మనకు కనిపించే నక్షత్రాలు, గ్రహాలు స్వయం శక్తులు, ప్రభావాలు కలిగి ఉంటాయి. ఆయా నక్షత్ర ప్రాంతాలలో సంచరించినప్పుడు లేదా ఇతర గ్రహములను కలిసినప్పుడు తను సంచరించే ప్రాంతం యొక్క, తను కలిసిన తోటి గ్రహం యొక్క శుభాశుభ ఫలితాలను కాలానుగుణంగా ప్రభావితం చూపిస్తాయి. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, మిత్ర, శత్రు సమ సమత్వానుగుణంగా జాతక స్థితులను పరిశీ అనుసరించి శుభాశుభులను ప్రదర్శిస్తాయి. దీనినే గోచారం అంటారు. అయితే ఇది గోచార అంటే ఏంటో తెలుసుకుందాము. ఈ గోచారంలో చంద్రుడు తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఏ ఏ రాశుల్లో ఏ ఏ నక్షత్రాల్లో సంచరిస్తాడో తెలుసుకుందాము. ఒక తొమ్మిదో తారీఖున మిథునం పున మిథున రాశిలో పునర్వసు నక్షత్రం మీద మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుండి కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇక కర్కాటక రాశి పదో తారీఖున కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం మీద, పదకొండవ తేదీన కర్కాటక రాశిలోనే ఆశ్లేష నక్షత్రం మీద, పన్నెండవ తేదీన సింహరాశిలో మఘా నక్షత్రం మీద, పదమూడవ తేదీన సింహరాశిలోనే పూర్వ ఫల్గుణి నక్షత్రం మీద, పద్నాలుగో తారీఖున సింహరాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద, పదిహేనవ తారీఖున కన్యారాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద చంద్రుడు సంచారం చేయటం జరుగుతుంది. ఇది చంద్ర సంచార గోచార స్థితి. అయితే ప్రస్తుతానికి ఖగోళంలో గ్రహాలు మన రాశి చక్రం నుంచి వాటి స్థితిగతులు ఏంటో తెలుసుకుందాము. మేషంలో కుజుడు తన సొంత రాశిలో స్థితి అయి ఉన్నాడు. వృషభంలో గురువు స్థితి పొందారు. శుక్రుడు పన్నెండవ తేదీ వరకు సంచరించి పన్నెండు నుంచి మిథునంలోకి ప్రవేశించి సంచరించటం చేస్తాడు. అక్కడ వృషభంలోనే రవి బుధులు కూడా పద్నాలుగు వరకు సంచరించి పద్నాలుగు నుండి మిథునంలో సంచారం చేస్తాడు. అది ఈ కన్యారాశిలో కేతువు, శని కుంభరాశిలో తన స్వస్థానంలో, మీన రాశిలో రాహువు. ఇది గోచార గ్రహ స్థితిగతులు రాశి చక్రంలో. ఇక కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కర్కాటక రాశిలోనే మూడు నక్షత్రాలు ఉంటాయి. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు. ఈ మూడు నక్షత్రాలకి సంబంధించిన ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి అనేది గ్రహించవలేను. అయితే వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశికి వారం ప్రారంభం రోజున వారం ప్రారంభం తొమ్మిదో తేదీన అంత అనుకూలంగా లేదు. ఖర్చులను ఎదుర్కోవలసి రావచ్చు. ఏదైనా వాద్యాలను నివారించండి. ఈరోజు ఏ పని అయినా సరే సాధారణంగా కంటే ఎక్కువ ఫలి కష్టపడితేనే ఫలితాలు ఉంటాయి. మామూలుగా కష్టపడేదిగా కనిపిస్తుంది. ఈరోజు అంతా వ్యతిరేకంగా ఉంటుంది. ఈ కష్టపడితేనే ఫలితాలు ఉంటాయి అనేది ఎక్కువ కనిపిస్తుంది. శత్రువుల పట్ల కూడా జాగ్రత్త వహించాలి. ఈ వాళ్ళు ఈరోజు విజృంభించే అవకాశం ఉంటుంది, పొంచి ఉన్నారు. అవమానాలు ఎదురయ్యేది కూడా కనపడుతుంది. అలా అవమానాలకి గురి అయ్యకుండా ఉండాలంటే వారి నుండి, శత్రువుల నుండి దూరంగా ఉండాలి. వారికి దూరంగా ఉంటే ఎంత మంచిగా ఉంటే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఆదాయ వ్యయాలలో హెచ్చు తగ్గులుంటాయి. జీవిత భాగస్వామితో అయితే మంచి భౌతిక సంబంధాలు అనిపించేది కూడా ఉంటుంది. ఖర్చులను పెంచుతుంది ఈ రోజున. గౌరవం కూడా ప్రభావితం అవ్వచ్చు. స్త్రీ పురుషుల సంబంధాలకి విభేదాలకు నివారించాలి. లేకుంటే అది మైండ్ మీద ప్రభావితం అయ్యి వారికి మానసిక ఒత్తిడి పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు, ఉన్నత విద్యకు అడ్డంకులు, సమస్యలు రావచ్చు. అవి అనుకూలంగా లేవు అనేది చెప్పవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యంకి శ్రద్ధ వహించాలి. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. తొమ్మిదవ తేదీన భూమికి సంబంధించిన ఏవైనా వివాదాలు ఉంటే వాటిని కూడా పరిష్కరించుకునేది ప్రయత్నం చేయాలి ఈరోజు. అయితే పది పదకొండో తేదీల్లో కొంత సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయం ఉంటుంది. పనుల్లో విజయాలు సాధించేదిగా చేసుకుంటారు, పనులు సాధిస్తారు. వివిధ వనరుల నుండి కూడా లాభాలు అందుకుంటానికి వీరు ఎక్కువ ఈ రెండు రోజుల్లో ఎక్కువ కష్టపడి పనిచేసేది కనపడుతుంది. అప్పుల నుండి ఉపశమనం ఉంటుంది. రుణాలు తీరుస్తారు. ప్రజాదరణ పెరుగుతుంది. మంచి ఆహారం, విందులు, వినోదాలు ఉంటాయి. వాహనాలు గృహ నిర్మాణానికి, కొనుగోలుకి అమ్మ అవకాశాలు ఉంటాయి. కార్యాలయాల్లో పదోన్నతులు, వృత్తిలో ఉన్నతమైన పదవిని ఆశించే కాలం ఇది. సామాజికంగా స్థితి పెరుగుతుంది, కానీ మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్కి మంచి అవకాశాలు, విదేశీ ప్రయాణాలు, విద్యలో బాగా రాణించేది కనపడుతుంది. ముఖ్యంగా చింతల నుండి విముక్తి పొందుతారు ఈ పది పదకొండు తేదీల్లో అనేది కూడా కనిపిస్తుంది. కొంత అనుకూల పరిస్థితులు ఏర్పడటం వల్ల చింతలు తగ్గుతాయి. అయితే ఇక పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో సానుకూల ఫలితాలు ఉంటాయి. తేదీల్లో సానుకూల ఫలితాలు అంతగా కనిపించడం లేదు. పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో సానుకూల ఫలితాలు కనిపించటం లేదు. ఆదాయం తగ్గుతుంది. ఆర్థిక వన అవాంతరాలు కూడా ఎదుర్కొనేది కనిపిస్తుంది. ఆకస్మిక ఆకస్మిక ఆర్థిక అవాంతరాలు రావచ్చు. ఆకస్మిక ధనలాభం కూడా కనకవచ్చు. నిరాశలు మరియు ఆనందాన్ని ఇస్తుంది ఈ సమయంలో.
భగవత్ ఆరాధన మంచిది. అసలు నాకు చెప్పాలంటే తల్లిదండ్రుల ఆరోగ్యంకి కూడా మంచిది కాదు ఈ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో. జీవిత వ్యాపార భాగస్వాములతో సంబంధాలు బాగుండవు. వారి మధ్య గొడవలకి, అడ్డంకులకి, సమస్యలకి ఆస్కారం ఉంటుంది. నిదానించి పెద్దలను మధ్యవర్తిత్వం చేసి సానుకూలంగా చేసుకోవాలి అనేది కనపడుతుంది. విషయాలు ఆలస్యం అవుతాయి. కోర్టు వ్యవహారాలకి ప్రతికూలంగా ఉంటుంది. అనుకోని ఇబ్బందులు రావచ్చు. ఖర్చులు పెరిగే అవకాశాలు, అప్పులు చేసేది కూడా కనపడుతుంది. రుణాలను నివారించేందుకు ప్రయత్నించాలి ఎక్కువగా. కొత్త రుణాలుకి అనుకూలంగా లేదు చేయటం వలన భవిష్యత్తులో ఇంకా నష్టపోయేది కనిపిస్తుంది. వాహనాలతో జాగ్రత్తలు తీసుకోవాలి. అమ్మకాలు, కొనుగోలుకి నష్టాలుంటాయి. ప్రతికూల ఆలోచనలు, మోసపూరిత ఆలోచనలు, చెడు ఆలోచనలు పెంపొందుతాయి ఈ టైంలో, ఈ కాలంలో అనేది కూడా చెప్పవచ్చు. జాగ్రత్త తీసుకుని యోగా, మెడిటేషన్, ప్రతికూల ఆలోచనలకి. ఇది రాహువు తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిదిలో రాహువు కొంచెం మోసపూరిత ఆలోచనలు కలగజేస్తాయి, చెడు ఆలోచనలు పెంపొందించేలా చేస్తాడు అనేది గ్రహ గ్రహ స్థితి. పెద్దలతో, స్త్రీలతో ఇంటిలోని వాగ్వివాదాలకు వాగ్వివాదాలకు దూరంగా ఉండవలసిన సమయం అని కనపడుతుంది. ఇక పునర్వసు నక్షత్ర జాతకులకు వ్యాపారంలో, వ్యవసాయంలో, వాణిజ్యంలో, ప్రయాణికులకు ప్రయాణాల్లో ఇబ్బందులు, నష్టాలు ఉంటాయి. ఖర్చులు అయ్యేందుకు ఎక్కువగా కనిపిస్తుంది. జాబులో ఇబ్బందులు, సమస్యలు లేదా జాబ్ పోయేది కూడా కనిపిస్తుంది. ఉద్రిక్తతలు పొందేది కనపడుతుంది. పనుల్లో జాప్యం ఉంటుంది. మతపరమైన ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం మంచిది. అయితే కుటుంబంలో సత్సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. ఇక పుష్యమి నక్షత్ర జాతకులకైతే చాలా ఉద్యోగాలు మారేది కనపడుతుంది. బాధలు, ఆందోళనలు కలిగిస్తుంది. దగ్గరి బంధువుల నుండి చెడ్డ వార్తలు అందుకుంటారు. జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వామితోనూ కూడా సంబంధాలు చెడిపోవచ్చు. సంబంధాలు లేవు అనేది కనపడుతుంది. అయితే వ్యక్తులతో చాలా ఓపికగా ఉండాలి ఈ వారం వీరు. చాలా పనులు ఆలస్యం అవుతాయి. ఆశ్లేష నక్షత్ర జాతకులకైతే గనక అనుకూల పరిస్థితులే ఉంటాయి. విజయాలు, ద్రవ్య లాభాలు ఉంటాయి. వ్యాపారాలు, పెట్టుబడులకి లాభాలు ఉంటాయి. అయితే ఖర్చులు కూడా ఉంటాయి. సోదరులు, బంధువులు, సహోద్యోగులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఉద్యోగంలో ఔన్నత్యం కూడా కనిపిస్తుంది. ఇది ఈ కర్కాటక రాశి వారికి వారంలో ఫలితాలు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇది మంచి ఆలో మంచి లాభాలు, ఆర్థిక లాభాలు ఇవి అన్నీ ఉన్నా ఒక పన్నెండు పదమూడు తేదీల్లో, పద్నాలుగు తేదీల్లో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసి వ్యవహరించి చేయాలి. ఇన్వెస్ట్మెంట్లకు పెద్దగా అనుకూలం లేదు ఈ రోజుల్లో. పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీల్లో పెద్ద అనుకూలం లేదు. అలాగే వారం ప్రారంభం రోజున తొమ్మిదో తారీఖు కూడా అంత అనుకూలతలు లేవు. ఈ రెండు రోజులు, ఈ నాలుగు రోజులు తప్పించి మిగతా మూడు రోజుల్లో కూడా వాతావరణం చాలా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది అంత ఇది. ఇక పరిహారాల విషయానికి వస్తే శివునికి, శనికి తైలాభిషేకం, శివారాధన, గురు పూజలు, విష్ణు సహస్రనామాలు పఠనం, శ్రవణం లేదా శ్రవణం ఏదైనా సరే ఇవి వీటిని చేసుకుంటే కొంచెం మానసిక ప్రశాంతత కనిపిస్తుంది. ఆర్థికపరమైన విషయాలకి కూడా కొంచెం ప్రతికూలతలకి కూడా కొంచెం అనుకూలంగా సాగటానికి అనేది సూచించటం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel.